క్రీడలతో విద్యార్థులకు మానసికోల్లాసం కలుగుతుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని శాత్రజపల్లిలో జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అలిశెట్టి ప్రభాకర్ స్వామి వివేకానంద చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపారు. క్రీడల వల్ల మానసికోల్లాసంతో పాటు శారీరక దృఢత్వం ఏర్పడుతుందని అన్నారు. చదువుతో పాటు క్రీడలు విద్యార్థులకు అవసరమని, ప్రతిభావంతులైన క్రీడాకారులను ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను చదువులకే పరిమితం చేయకుండా క్రీడల్లోనూ ప్రోత్సహించాలన్నారు. యువత క్రీడల్లో రాణించి మంచి పేరు తెచ్చుకోవాలని సూచించారు.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను అక్కడికి వెళ్తా. అదేవిధంగా శాస్త్రీపల్లి కానీ, మూడపల్లి కానీ, సనుగులు కానీ, ఈ విధంగా కొన్ని క్రీడలలో ఇక్కడ కలుసుకోవచ్చు. పెళ్ళిళ్ళల్లో ఇలాంటివి ఏవైతే ఇలాంటివి ఉన్నటువంటివి తప్పనిసరిగా మరి నాకంటూ ప్రజలు ఇచ్చిన అవకాశం ఐదు సంవత్సరాలు ఉంది కాబట్టి తప్పనిసరిగా సంవత్సరం కోసం స్టేట్ బీట్ మీరు ప్లాన్ చేయండి, మాకు ఏం అభ్యంతరం లేదు. తప్పనిసరిగా నా వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తూ ఇప్పటికే రుద్రంగిలో నా సొంత ఊరు అక్కడ కూడా చెప్పడం జరిగింది. దేవుడు మన్నిస్తే తప్పనిసరిగా అక్కడ స్టేట్ మీట్ కూడా వాలీబాల్ మాట ఇచ్చిన ఇక్కడ అడుగుతారు. ఎట్లా ఐదు సంవత్సరాలు మనకు అక్కడ మాట ఇచ్చి ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా ఓ ప్రాంతం లోటి ఓ ప్రాంతం లోటి అంటే ఒకేసారి రెండు.